అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు ఈ స్త్రీల కూడికలో మనం మాట్లాడుకోబోయే అంశము, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మరి సమస్యలనే చీకటి సమయాలు ఉంటాయి కదా, ఆ యొక్క చీకటిలో మనం నేర్చుకునే పాఠాలు. అంతేకాకుండా మరి సముద్రం మీదకి గాలి వీచినప్పుడు ఏ విధంగా ఉంటుంది, కొబ్బరి చెట్టు మీదకి గాలి వీచినప్పుడు ఏ విధంగా ఉంటుంది అనేది ఈరోజు మనం మాట్లాడుకుందాం. ప్రార్థన చేసుకుని ముందుకెళ్దాం. గొప్ప దేవ, సర్వోన్నతుడ, మహాపరిశుద్ధుడైన దేవ, పరిశుద్ధ ఆత్మ తండ్రి, నీ సహాయం వేడుకుంటున్నాం. గ్రహింపగల హృదయం ఇవ్వండి, వాక్యం ద్వారా మాతో మాట్లాడండి, బలపరచండి. దేవా, నీవు మాట్లాడితే మాకు మేలయ్యా, నీవు మాట్లాడితే మాకు క్షేమమయ్యా, నీవు మాట్లాడితే మా జీవితాలు బాగుపడతాయ్యా. దయచేసి నీ వాక్యం వెల్లడి అగుట తోడనే వెలుగు కలుగునన్నట్లుగా మా జీవితాల్లో నీ వెలుగును ప్రసరింపచేసి నడిపించమని, వాక్యపు వెలుగులో నడిపించమని, మాతో మాట్లాడమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మరి ఈ రోజున మనం చూసుకున్నట్లయితే ఒక 5 minutes మనం ఎండలోకి వెళ్ళొచ్చామనుకోండి మిట్ట మధ్యాహ్నం. ఆ తర్వాత మనం ఇంట్లోకి వచ్చిన తర్వాత ఏ విధంగా ఉంటాయి మన కళ్ళు? కొంచెం దెబ్బతిన్నట్లుగా, సరిగ్గా కనిపించినట్లుగా, ఏదో అసలు మనం రంగుల్ని కూడా ఇంకా గుర్తుపట్టలేము కదా, ఆ విధంగా ఉంటాయి కదా మన కళ్ళు. మొత్తం కూడా చీకటి చీకటిగా, ఒక బ్లైండ్ పీపుల్ ఏ విధంగా ఉంటాడో ఆ విధంగా మన ఫీలింగ్ ఉంటుంది ఎండలోకి వెళ్ళొచ్చిన తర్వాత. అయితే ఇలాంటి సమయంలో మనం ఈ చీకటి సమయంలోనే, ఈ చీకటి పరిస్థితుల్లో, ఈ చీకటి మనకు నేర్పే పాఠాలని ఈరోజు మనం తెలుసుకుందామండి. మరి ఇక్కడ చీకటి అంటే మనం సమస్యలకి సాదృశ్యంగా చూసుకోవచ్చు. మన జీవితంలో ఎదురయ్యే పరిస్థితులు, మనకు ఎదురయ్యే దుఃఖకరమైన పరిస్థితులు, మన జీవితంలో ఉన్న శ్రమలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు ఏవైనా కావచ్చు. ఈ చీకటి కిందికి మనం సాదృశ్యంగా తీసుకుందాం. అయితే కొంతమంది వారి జీవితంలో ఎదురైన ఈ చీకటి సమయాలను బట్టి ఎంతగానో కృంగిపోతూ ఉంటారు. కానీ ఈరోజున దేవుడు మనతో ఏం చెప్తున్నాడంటే, భయపడకండి, అవన్నీ కూడా నా చేతి నీడలే. మనం ఒక వాక్యంని చూసుకుందామండి. మరి యెషయా గ్రంథము 49వ అధ్యాయము 2వ వచనము. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 2వ వచనము. తన చేతి నీడలో నన్ను దాచి ఉన్నాడు, నన్ను మెరుగు పెట్టిన అంబుగా చేసి తన అంబుల పొదిలో మూసిపెట్టి ఉన్నాడు. చూసారండి, మన జీవితంలో ఏది ఎదురైనా కూడా దేవుని ప్రణాళిక లేకుండా మన జీవితంలోనికి అది అనుమతించబడదు. సో మన జీవితంలోనికి ఎదురైన ఏ చీకటి అయినా కూడా అది దేవుని ప్రణాళికే అని మనం పాజిటివ్గా థింకింగ్ చేయాలి. అది మారువేషంలో వచ్చిన ఒక ఆశీర్వాదము అని మనం అనుకోవాలి. అలా అనుకోకపోయామనుకో, ఇది ఎందుకు వచ్చింది నాకు ఈ సమస్య అని ఎక్కువగా మనం థింకింగ్ చేయడం ద్వారా మనం దేవునికి దూరమయ్యే అవకాశాలే ఉంటాయి, దేవుని మీద సనిగే అవకాశాలే ఉంటాయి, దేవుణ్ణి ఇంకా మనం ప్రశ్నించే అవకాశాలే ఉంటాయి. ఇది మనం అందరం అనుభవించాము. ఈ వాక్యం వింటున్న మీలో కూడా ఇది అనుభవించి ఉంటారని నేను అనుకుంటున్నాను. ఏదైనా సమస్య ఎదురైనప్పుడు మనం దాన్ని ఎక్కువగా థింకింగ్ చేసినా, దాని గురించి ఎక్కువగా పట్టించుకున్నా, ఇది ఎందుకు వచ్చింది ఎందుకు వచ్చిందని ఎక్కువగా ఆలోచించినా కూడా, ఎందుకు వచ్చింది ప్రభువా, ఎందుకు వచ్చింది యేసయ్యా, ఇలాంటి సమస్యలను ఎందుకు మా జీవితంలోనికి అలో చేసావని మనం దేవుని ప్రశ్నిస్తాం. కానీ మనం ఎప్పుడైతే పాజిటివ్గా థింకింగ్ చేస్తామో ఆ విధంగా అనుకోము. ప్రభువా ఇది నీ నుండి వచ్చిందా, సరే నేను అనుభవిస్తాను ప్రభువా, ఇది మారువేషంలో వచ్చిన ఒక ఆశీర్వాదంగా భావిస్తున్నానయ్యా, దీని తరువాత, ఈ శోధన తరువాత, ఈ చీకటి సమస్య తరువాత నా జీవితంలో నూరంతల ప్రతిఫలంను నేను చూస్తాను అని మనం ఎప్పుడైతే పాజిటివ్గా థింకింగ్ చేస్తామో తప్పకుండా మన జీవితంలో ప్రతిఫలంను చూడగలుగుతాము. అంతేకాని మనం సనుగుతూ గునుగుతూ మనకు సహాయం చేసే దేవునిపైన సనిగితే, ఆ చీకటి సమస్య నుండి మనల్ని బయటపడేసే, మనకు ఒక మార్గాన్ని తెరిచే దేవునిపైన మనం సనిగితే మనల్ని ఇంక ఎవరు రక్షించేది? ఆ చీకటి సమస్య నుండి మనల్ని బయటికి తీసుకొచ్చేది ఎవరు? సో మనం అందుకే ఏ సమస్య ఎదురైనా, ఏ చీకటి ఎదురైనా కూడా మనం పాజిటివ్గా థింకింగ్ చేయడం ముందుగా నేర్చుకోవాలి. కానీ కొంతమంది అనుకుంటుంటారు, నాకే ఎందుకు ఈ సమస్యలు, నాకే ఎందుకు ఈ బాధలు, నాకే ఎందుకు ఈ చీకటి సమస్యలు అని అనుకుంటూ ఉంటారు కదా. అయితే మీ పట్ల దేవుని ప్రణాళిక గొప్పగా ఉంది. అందుకే మీ జీవితంలో ప్రక్కన వారి కంటే కూడా ఎక్కువ సమస్యలను మీ జీవితంలో దేవుడు అలో చేస్తున్నారు అలా అనుకోవచ్చు. లేదా మన జీవితాన్ని దేవుడు ఇంకా సరిచేయాలి, ఆయనకి ఇష్టంగా మార్చుకోవాలి, ఆయనకి ఇష్టమైన పాత్రగా చేయాలి అని నా జీవితంలోనికి ఇవి అలో చేసి ఉంటారు అని మనం అనుకోవచ్చు. ఈ విధంగా మరి రెండు విధాలుగా కూడా మనం దీన్ని ఆలోచించుకోవచ్చు అని, డిపెండింగ్ అపాన్ the person. మనం దేవునికి ఏ విధంగా ఉంటున్నామో దాన్ని బట్టి దేవుడు మనకి ఏ రూపంలో దాన్ని పంపించారు అనేది మనం అర్థం చేసుకోవచ్చు. మనం ఏ విధంగా ఉన్నామో దేవునితో అది మనకు తెలుసు కాబట్టి అది దేవుడు మన జీవితంలోనికి మనల్ని మార్చడానికి పంపించారా లేకపోతే అది మనకు ఆశీర్వాదంగా ఉండాలని మనకు పంపించారా అనేది మనం అర్థం చేసుకోగలుగుతాము. కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, మనం సమస్యలో ఉన్న, చీకటిలో ఉన్నా కూడా దేవుని చేతిలోనే ఉన్నాము. దేవుడు అంటారు కదా, బైబిల్ వాక్యం ఏమని సెలవిస్తుంది? చూడుము, నా అరచేతిలో నేను నిన్ను చెక్కుకొని ఉన్నాను అని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. దేవుడే స్పష్టంగా రెడ్ లెటర్స్లో బైబిల్లో రాసి ఉంచారు. మరి మనం సమస్యల్లో ఉన్నంత మాత్రాన, చీకటిలో ఉన్నంత మాత్రాన దేవుడు మనల్ని విడిచిపెట్టాడు అని మనం అనుకోవద్దు. ఇందాక ఇక్కడ బైబిల్ వాక్యం చూసాం కదండి, యెషయా 49:2లో, అవన్నీ కూడా నా చేతి నీడలే. మన జీవితంలో ఎదురైన నీడలాంటి చీకటి పరిస్థితులు అన్నీ కూడా దేవుడు అలో చేసినవే. దేవుడే చెబుతున్నారు, నీవు నా చేతిలోనే ఉన్నావు, నా చేతి కింద ఉన్నావు, నా రెక్కల కింద నిన్ను భద్రపరిచాను అని. మనకు ఎదురైన సమస్యను బట్టి మనం కృంగిపోకూడదు. దేవుని వైపు చూస్తే మనకు తప్పకుండా విజయం వస్తుంది. ఈ చీకటి పరిస్థితులు మన జీవితంలోనికి ఎందుకు అలో చేయబడ్డాయి అంటే మనకు ఒక పాఠాన్ని నేర్పడానికే.
మరి ఎంతకాలం ఇలాంటి చీకటి పరిస్థితులను మనం అనుభవించాలి, ఎంతకాలం ఈ శ్రమలని శోధనలని అనుభవించాలి అని మనకు ప్రశ్న రావచ్చు. అయితే మనకు దేవుని ప్రేమించు వారికి బైబిల్ వాక్యం సెలవిస్తుంది కదా, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకే సమస్తమును సమకూడి జరుగుతుంది అని బైబిల్ వాక్యం సెలవిస్తుంది కదా. సో మనకు సమయం వచ్చేంత వరకు కూడా వీటిని భరించాలి. కానీ మనం దేవుడు ఎంతవరకు అలా ఉంచుతాడు, ఇంకా ఎన్ని రోజులు అనుభవించాలి అని మనం మనలో నిరుత్సాహము, ఇంకా ఆవేదన, ఇంకా ఇలాంటివన్నీ కూడా మొదలవుతాయి. దానివల్ల మనం దేవునిపై వ్యతిరేకంగా మాట్లాడడం, దేవుని సరిగ్గా స్తుతించలేకపోవడం, దేవునిపై సనగడం, గునగడం, దేవునికి దూరం అవ్వడం, బైబిల్ సరిగ్గా చదవకపోవడం, ప్రేయర్ చేసుకోకుండా ఉండడం, ఇలాంటివన్నీ కూడా ఎదురవుతాయి. కానీ దేవుడు తలుచుకుంటే ఒక్కసారిగా నిన్ను గురి చూసి రివ్వున వదిలేశాడు అనుకోండి, ఒక బాణం వల్ల నువ్వు ముందుకు దూసుకెళ్ళిపోగలుగుతావు. కానీ దేవుడు ఏ విధంగా నిన్ను ఎందుకు ఆ విధంగా అక్కడే ఉండు, వెయిట్ చేయి అని ఎందుకు చెప్తున్నాడంటే, దేవుని ప్రణాళిక మన ఎడల గొప్పగా ఉంది. ఈ యొక్క చీకటి పరిస్థితిలో, ఈ నీడలో మనం నేర్చుకోవాల్సిన పాఠాలు ఎన్నో ఉన్నాయి. అవి నేర్చుకుంటేనే మన జీవితంలో ఆశీర్వాదాలు గొప్పగా ఉంటాయి. నా ప్రక్కన వారు చూడండి ఎన్ని ఆశీర్వాదాలు, నా పొరుగు వారు చూడండి, వారు సరిగ్గా దేవుణ్ణి ఇప్పుడే తెలుసుకున్నప్పటికీ, సరిగ్గా ప్రేయర్ చేసుకోపోయినప్పటికీ ఎన్ని ఆశీర్వాదాలను ఇస్తున్నాడు దేవుడు అని అనుకుంటూ ఉండవచ్చు. వారికంటే గొప్ప ఆశీర్వాదాలను దేవుడు నీకు ఇవ్వగల సమర్థుడే. కానీ మనం వాటిని మనమే పొందుకోలేకపోతున్నాం. మనం ఈ చీకటిలో ఉండి, ఈ నీడలో ఉండి మనం ఆయన పాఠాలు నేర్చుకోవట్లేదు, ఇరుగు పొరుగు వారి వైపు చూస్తున్నాం. మన యొక్క జీవితం ఒక కారులో కూర్చున్న వ్యక్తితో మనం పోల్చుకున్నాం అనుకోండి, మనది ఒక బెంజ్ కార్ అనుకోండి, ప్రక్కన చూస్తే అన్ని చిన్న చిన్న కార్లే, కానీ అవన్నీ కూడా రివ్వు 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 అని చాలా ఫాస్ట్ ఫాస్ట్గా వేగంగా వెళ్ళిపోతున్నాయి. కానీ మన కారు చాలా స్లోగా వెళ్తుంది, తడబడుతూ తడబడుతూ చాలా స్లోగా వెళ్తుంది. అంటే ఆ కార్కి స్పీడ్గా ఆ కారు అంత స్పీడ్గా వెళ్ళలేదని అర్థం, వెళ్ళగలుగుతుంది కానీ దానికి ఒక సమయం ఉంటుంది. దేవుడు ఒక్క సెకండ్ ఒక్కసారి గురి చూసి వదిలాడనుకోండి, వాటన్నింటిని దాటుకుంటూ నీదే ముందుగా వెళ్ళిపోతుంది. కానీ మనం ఏం చేయాలి? దేవుని బలిష్టమైన చేతి క్రింద మనం దీన మనస్కులమై ఉండాలి. అప్పుడు దేవుడు మనల్ని గురి చూసి రివ్వున వదులుతాడు మనల్ని. అప్పుడు అందరికంటే ముందుగా ఆధ్యాత్మిక స్థితిలో మనం అభివృద్ధి చెందగలుగుతాం. అందరికంటే మనం పై స్థానంలో ఉండగలుగుతాం. ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి మనం వెళ్ళగలుగుతాము. మీకు సరిగ్గా అర్థం అవ్వడానికి నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. ఇది విన్న తర్వాత మీకు అర్థమవుతుంది అని నేను నమ్ముతున్నాను. అయితే ఇది పొలం పనులు చేసే వాళ్ళకి ఎక్కువగా తెలుస్తుంది. మొక్కజొన్న ఉంటుంది కదా, అయితే అది ఎండాకాలంలో వెచ్చని రాత్రుల్లో పెరిగినంతగా అది మరి ఎప్పుడు కూడా అంత వేగంగా పెరగదు. అది ఎక్కువగా చీకటి స్థితిలో ఉన్నప్పుడే ఎక్కువగా పెరుగుతుంది. అది సన్ వచ్చాడు అనుకోండి, అది సూర్యుడు వచ్చాడు అనుకోండి, ఆ ఎండకి దాని ఆకులన్నీ కూడా ఇలా వంగిపోయి, ఇలా వంకీలు తిరిగి, ఇలా ముడుచుకుపోయి ఉంటాయి. కానీ ఆ యొక్క రాత్రులు మాత్రం, ఆ యొక్క చీకటి సమయంలో మాత్రం అది ఎక్కువగా పెరుగుతుంది, ఎక్కువగా గ్రో అవుతుంది, చాలా ఫాస్ట్గా గ్రో అవుతుంది. చూసారా? అది అంతేకాకుండా మరి కొన్ని పువ్వులు కూడా నైట్ టైంలోనే విరబూస్తాయి, అదే పూస్తాయి కొన్ని, కానీ డే టైంలో ముడుచుకొని ఉంటాయి కదా. ఆ విధంగానే మనం వెలుగులో లేని శ్రేష్టతని కొన్నిసార్లు మనం చీకటిలో అనుభవించగలుగుతాం. వెలుగులో లేని శ్రేష్టత, వెలుగులో లేని వెలుగు మనకి నేర్పని కొన్ని పాఠాలు చీకటిలో మనం నేర్చుకోవచ్చు, ఈ నీడలో మనం నేర్చుకోగలుగుతాము. నాకెందుకు ఇలాంటి సమస్యలను మీరు అనుకోద్దు, అవి నేర్పే పాఠాలని మనం నేర్చుకోగలగాలి. ఆ పాఠాలు, ఈ చీకటి నేర్పే పాఠాలు వెలుగు నేర్పలేదు, వెలుగు నేర్పే పాఠాలు చీకటి నేర్పలేదు. సో ఏ పరిస్థితిలో ఉన్నా మనం ఆ పరిస్థితిలో నుండి ఒక పాఠంని నేర్చుకోగలగాలి. సో మనం ఈ రోజున నేర్చుకుంటున్నది ఏంటంటే, మరి మామూలు సమయాల్లో మనకు కనబడని కొన్ని విషయాలు మనకి కష్టాలు ఎదురైనప్పుడు, శ్రమలు ఎదురైనప్పుడు, నీడలు ఎదురైనప్పుడు, ఇలాంటి చీకటి పరిస్థితులు ఎదురైనప్పుడు మనకి కొన్ని విషయాలు స్పష్టంగా మనకు బయటికి కనిపిస్తాయి. సో మీకు ఎదురైన సమస్యను బట్టి మీరు కృంగిపోకండి. అది నేర్పే ఒక పాఠం మాత్రమే. అది ఒక పాఠం నేర్పించడానికి మన జీవితంలోనికి దేవుడు అలో చేశాడు, అంతే తప్ప మనం కృంగిపోవాలని, బాధపడాలని, మరి దేవునికి వ్యతిరేకంగా అవ్వాలని దేవుడు మన జీవితంలోనికి అది పంపించలేదు. ప్రియులారా, ఒక్కసారి ఆలోచించండి. మన యొక్క ఆధ్యాత్మిక స్థితి మెరుగుపడాలన్నా, అది స్థిరపడాలన్నా, మన జీవితంలో ఉన్న విశ్వాసంలో లోతుగా మనం వెళ్ళాలన్నా, మన విశ్వాసం అనే వేలు లోతుగా పాతుకుపోవాలనుకున్నప్పుడు ఇలాంటి శ్రమలు, శోధనలు అనేవి దేవుడు మన జీవితంలో అలో చేస్తూ ఉంటారు. మన యొక్క విశ్వాసం మరి ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది? ఇలాంటి శ్రమలు ఉన్నప్పుడు మనం ఎక్కువగా దేవునికి దగ్గర అవ్వడానికి ఇష్టపడుతూ ఉంటాం కదా. ఈరోజున మిమ్మల్ని ఒక మాట ద్వారా బలపరచాలని ఆశపడుతున్నాను. మీకు ఎదురైన ఈ చీకటి సమస్యల ద్వారా మీ యొక్క ఆధ్యాత్మిక స్థితి స్థిరపరచబడి మీరు ముందున్న స్థితి కంటే కూడా 100 రెట్లు ఆధ్యాత్మిక స్థితిలో అభివృద్ధిని చూడగలుగుతారు. తప్పకుండా మీ యొక్క చీకటి సమయాలను బట్టి, సమస్యలను బట్టి కృంగిపోకండి. అవి మన జీవితంలో ఒక పాఠాన్ని నేర్పించడానికి మాత్రమే వచ్చాయి. ఈ సమయంలో దేవుడు మనతో ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి మీరు ఎక్కువగా దేవునితో గడపండి. అనవసరంగా టైంని వృధా చేయకండి. మన యొక్క సమస్యలను వేరే వాళ్ళతో చెప్పుకోవడం ద్వారా మనకి ఏ విధమైనటువంటి ప్రయోజనం రాదు. దేవునితో చెప్పుకున్నప్పుడే దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడతారు. కాబట్టి ఆయన వైపు చూద్దాం, ఆయన నుండి వచ్చే స్వరాన్ని మనం విందాం.
మనం ఆధ్యాత్మిక స్థితిలో గొప్ప వాళ్ళం కావాలి అంటే మరి దేవునికి దగ్గర కావాలి. ఇటువంటి చీకటి సమయాల్లోనే, ఇటువంటి శ్రమల్లోనే మనం దేవునికి దగ్గర కావాలి. మరి సముద్రం మీద గాలి వీచినప్పుడు ఏ విధంగా ఉంటుంది అని మనం చెప్పుకుందామని అనుకున్నాం కదా. సముద్రం మీదకి గాలి వీచినప్పుడు అందులో ఏమైనా కొంచెమైనా అలజడి వస్తుందా? ఏమైనా సౌండ్స్ వస్తాయా? ఏమైనా అది లొంగిపోతుందా? ఏమీ జరగదు. సముద్రం నిమ్మలంగానే ఉంటుంది, నిశ్చలంగానే ఉంటుంది, అది ఉన్నది స్థితిలోనే ఉంటుంది. ఏ విధంగా ఉందో ఆ విధంగానే ఉంటుంది. గాలి వచ్చినా, తుఫాన్ ఏది వచ్చినా కూడా, గాలి వీచినా కూడా అది దాంట్లో ఏమీ చలనం ఉండదు. కానీ ఒక కొబ్బరి చెట్టు మీదకి గాలి వీచినప్పుడు ఏ విధంగా ఉంటుంది? అది చాలా హడావిడి చేసేస్తుంది, చాలా సౌండ్స్ వస్తాయి కదండి. గాలి కొబ్బరి చెట్టు మీదకి వీచినప్పుడు చాలా జూమ్ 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 అని సౌండ్ వస్తాయి కదా. అంతేకాకుండా అది ఇలా అలా వంగిపోతూ ఉంటుంది, పడిపోయే అంతగా, నేల కొరిగిపోయే అంతగా కూడా అది ఒక్కోసారి వంగిపోతుంది. ఎందుకంటే అది గాలికి ప్రభావితం చేయబడుతుంది, గాలి చేత ప్రభావితం చేయబడుతుంది, గాలికి లొంగిపోతుంది, గాలికి వంగిపోతుంది, గాలికి సోలిపోతుంది. అది సముద్రం మాత్రం అలా ఉందా? లేదు, నిశ్చలంగా ఉంది. మన జీవితంలో కూడా మనకు ఎదురైన చీకటి సమయాలను బట్టి మనం సముద్రం వలె ఉండాలి, నిశ్చలంగా ఉండాలి, కదలని వారంగా, స్థిరులుగా ఉండాలి, ఒక సియోను పర్వతంలాగా ఉండాలి, సియోను కొండలాగా ఉండాలి మనం. అంతేకాని కొబ్బరి చెట్టులాగా మనం ఉండొద్దు. కొబ్బరి చెట్టు చూసారు కదా, అది వంగిపోతుంది, లొంగిపోతుంది. మనం మన సమస్యలకి లొంగిపోతున్నామా, వంగిపోతున్నామా, లేకపోతే స్థిరంగా ఉంటున్నామా, నిశ్చలంగా ఉండగలుగుతున్నామా, ఆకువలే వాడిపోతున్నామా? లేకపోతే ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. మనకు ఎదురైన చీకటి సమస్యలను బట్టి మనం లొంగిపోకూడదు. దేవుని వైపు చూస్తే మనం స్థిరంగా సియోను పర్వతంలాగా నిలబడగలుగుతాం. మన జీవితంలో ఎదురయ్యే ఏ చీకటి సమస్యలైనా, ఏ ఓటమిలైనా, ఏ నిరాశలైనా అవన్నీ కూడా మనం దేవుని ప్రేమ విశేషాలుగానే మనం భావించాలి. ఒక వ్యక్తి చెప్పాడు, రెవరెండ్ సిఏ ఫాక్స్ అని ఒక వ్యక్తి మంచి మాట చెప్పాడు, బ్రతుకులోని నిరాశలన్నీ దేవుని ప్రేమ విశేషాలే అని. చూసారా, మన జీవితంలో ఎదురైన ఏ చీకటి పరిస్థితి అయినా అది దేవుని ప్రేమను మనకు వివరించడానికి వచ్చింది. ఆ సమస్యల్లో దేవుడు మనల్ని ఏ విధంగా అద్భుత రీతిలో తన దక్షిణ హస్తంతో మనల్ని విడిపించి మనకు ఘన విజయాన్ని ఇవ్వబోతున్నారో అవి చూపించడానికే మన జీవితంలోనికి చీకటి సమస్యలు ఎదురయ్యాయి. సో ఈ యొక్క చీకటి అనేది, సమస్యలు అనేది మన జీవితంలోనికి అనారోగ్య సమస్య కావచ్చు, ఆర్థిక ఇబ్బంది కావచ్చు, అది ఏ సమస్య అయినా సరే, మీరు ఎదుర్కొంటున్న ఒంటరితనమైన, నిరాశలైన, నిస్పృహలైన, అది ఏవైనా సరే మారు వేషంలో వచ్చిన ఒక దీవెన, ఒక ఆశీర్వాదంగా మనం భావించాలి.
నిజానికి ఒక మాట ఏంటంటే, మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడు చాలా హడావుడిగా హడావుడిగా అన్ని పనులు చేసుకుంటాం, రోజంతా కూడా busy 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 life కదా. కానీ ఈ చీకటి సమస్యల్లో, ఈ అనారోగ్య సమస్యల్లో దేవుడు మనకిచ్చిన ఒక గొప్ప అవకాశం అని భావించాలి. ఎందుకంటే అనారోగ్య సమస్య వచ్చినప్పుడు మనం బెడ్ పైన ఉండాల్సిన పరిస్థితులు వస్తాయి. ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు ఇంట్లోనే ఉండాల్సిన పరిస్థితులు వస్తాయి. దేవుడు ఎందుకు అలా అలో చేశాడు అంటే, మనం హడావుడిగా ఉన్నప్పుడు దేవుని మాట వినము సరిగ్గా. ప్రభువా నేను ఖాళీ లేను, నేను బిజీగా ఉన్నాను, నీ మాట తర్వాత వింటాను అని ప్రక్కన పెట్టేస్తాం దేవుణ్ణి. కానీ అనారోగ్య సమస్య రాగానే, ఏదైనా ఆపద రాగానే, ఏదైనా ఇబ్బంది రాగానే, చీకటి పరిస్థితులు ఎదురవగానే ప్రభువా ప్రభువా అనుకుంటూ దేవుని దగ్గరికి వెళ్తాము. అప్పుడు దేవుడు తన స్వరమును మనకు వినిపిస్తారు. మనం బాధతో విరిగి నలిగిన హృదయంతో దేవుని దగ్గరికి వెళ్తే మన మొర వినకుండా ఉండే దేవుడు కాదు మన దేవుడు. మన చీకటి సమస్యల్లో మనం దేవుని దగ్గరికి వెళ్తే మన దేవుడు త్రోసివేసే దేవుడు కాదు. ఆ సమయంలో దేవుడు తన స్వరమును వినిపించి మనల్ని ఆదరించే దేవుడు, ఓదార్చే దేవుడు, ధైర్యపరిచే దేవుడు. కాబట్టి ఆయన స్వరం వినాలనుకుంటున్నారా? దేవుని దగ్గరికి రండి. ఇంతవరకు మనం ఏ విధంగా బిజీగా జీవించామో అదంతా ప్రక్కన పెట్టేద్దాం. దేవుని చిత్తం ఏంటి? మనం దేవుని ఎక్కువగా స్తుతించాలి, దేవుని మనం సంతోషపెట్టాలి, దేవుని జ్ఞానం మనం సంపాదించుకోవాలి. నా జ్ఞానము సంపాదించి నన్ను సంతోషపెట్టుము అని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. దేవుని జ్ఞానం సంపాదించుకోవాలంటే ఏం చేయాలి? ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలంటే ఏం చేయాలి? ఆయనతో సమయం మనం గడపాలి. ప్రభువా, నీకు నేను అవైలబుల్గా ఉన్నాను, నా సమయాన్ని నీతో గడుపుతున్నాను, నాకు జ్ఞానమి, నీ యందు భయభక్తులు కలిగి ఉండుట నేర్పించు. ఈ చీకటి సమస్యల్లో నీవే నా శరణము, ఈ మరణ పడకల్లో, ఈ మరణ ఛాయలో నీవే నా శరణము, నా దాగుచోటు నీవే, నా దాగు స్థలము నీవే. నన్ను అందరు వెలివేయవచ్చు, నన్ను ఎవరు పట్టించుకోకపోవచ్చు, నా సమస్యలు అందరూ విడిచిపెట్టవచ్చు, కానీ నీవున్నావయ్యా అని మనం చెప్దాం. గొప్ప దేవా, ఈరోజు వాక్యం ద్వారా మాతో మాట్లాడిన దేవా, నీకు వేలాది వందనాలు. మా ఇరుగు పొరుగు వారు మాకు ఎదురైన సమస్యలను బట్టి నీచంగా చూడవచ్చు, అవమానించవచ్చు, పట్టించుకోకపోవచ్చు, ప్రక్కన పెట్టేయవచ్చు. కానీ నువ్వు పక్కన పెట్టేసే దేవుడు కాదయ్యా. మా శ్రమల్లోనే మాకు ధైర్యాన్ని నింపే దేవుడు, మా దాగు స్థలముగా ఉండే దేవుడు, మాకు ఆశ్రయాస్పదముగా ఉండే దేవుడు, అతిశయాస్పదముగా ఉండే దేవుడు, మా ఆశ్రయదుర్గము నీవే అని అందరం కలిసి చెప్దాం. దేవా, నీకు వందనాలయ్యా. ఈరోజు వాక్యం ద్వారా మాతో మాట్లాడి బలపరిచినందుకు వందనాలు. మాకు ఎదురైన ప్రతి చీకటి సమస్యలు మాకు గుణపాఠాన్ని నేర్పడానికి, మా జీవితంలో ఒక లెసన్ నేర్పడానికి వచ్చాయి. అది మారువేషంలో వచ్చిన దీవెనగా మేము భావిస్తున్నామయ్యా. ఈ యొక్క వాక్యం ద్వారా మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు. వాక్యానుసారమైన జీవితంలో అనుగ్రహించమని యేసునామంలో ప్రార్థించి అడిగి పొంది ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్.